నమస్తే, T9 news కి స్వాగతం. వేములవాడ రాజన్న రక్షణ సమితి ప్రతిపక్షాలు మరియు వ్యాపారవేత్తలు, న్యాయవాదులు, కులాలకు మతాలకు అతీతంగా ఈ నెల 14న తలపెట్టిన బంద్ను విజయవంతం చేయాలని, రాజన్న టెంపుల్ను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సమితి అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, ఉపాధ్యక్షులు రామతీర్థపు రాజు పాల్గొన్నారు. జూన్ 15 తారీఖున శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ డెవలప్మెంట్లో భాగంగా గుడి మూసివేయాలని ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు పేర్కొన్నారు. అందుకు నిరసనగా గుడి మూసివేయకూడదు అని ప్రతిపక్షాలు, కుల సంఘాలు ఈ నెల 14న బంద్ను పిలుపునిచ్చారు.
ధర్మాన్ని కాపాడదాం. అభివృద్ధి, వేములవాడ అభివృద్ధికి, వేములవాడ రాజన్న అభివృద్ధికి.
దక్షిణ కాశీగా వెలుగొందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని జూన్ 15 నుంచి మరి ఏదైతే మూసివేస్తామని ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందో దానికి వ్యతిరేకంగా రాజన్న ఆలయ పరిరక్షణ సమితి మరి ఈ నెల 14న బుధవారం నాడు వేములవాడ పట్టణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి ఏదైతే ఆలయాన్ని అభివృద్ధి చేసే విషయంలో మరి ఇక్కడున్న మేము ఎవరు కూడా వ్యతిరేకం కాదు, కానీ ఒక విధానపరమైన నిర్ణయం లేకుండా మరి ఆలయ అభివృద్ధి పనులు ఎప్పుడు పూర్తి చేస్తామో చెప్పకుండా మరి జూన్ 15 నుంచి ఆలయం మూసివేత అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి రాజన్న భక్తులపై ఆధారపడినటువంటి చిరు వ్యాపారులు కానీ ఇక్కడ మరి హిందూ ప్రజలైనటువంటి వేములవాడ పట్టణంలో మరి వారి దర్శనాలకు కానీ భక్తుల మనోభావాలకు కానీ మరి దెబ్బతినే పరిస్థితి ఉంది. మరి ఏదైతే ఈ ఆలయ విస్తరణ అభివృద్ధి పనులు మరి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి చేస్తే తప్పలేదు, కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి రాజన్న ఆలయ ఎఫ్డి నుంచి తీసి మరి అభివృద్ధి చేస్తామని చెప్పడం నిజంగా బాధాకరం. ఎందుకంటే మరి యాదాద్రిని తీసుకుంటే గత ప్రభుత్వంలో 1000 కోట్ల నిధులు మరి ప్రభుత్వం నుంచి కేటాయించి అభివృద్ధి చేయడం జరిగింది. అదే తరహాలో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇక్కడ గౌరవ శాసనసభ్యులు కానీ మేము కోరుతా ఉన్నాం, మీరు ప్రభుత్వం నుంచి ఎన్ని నిధులను తీసుకొచ్చి చేయండి తప్ప మరి ఆలయాన్ని మరి ఇక్కడ చుట్టుపక్కల డెవలప్ చేయకుండా ఏదైతే 33 ఎకరాల చెరువులో పూడ్చడం జరిగిందో మరి దానిలో ఆలయ విస్తరణ పనులు మొదలు పెట్టాలి. అక్కడ అన్నదాన సత్రం చేయొచ్చు, క్యూలైన్స్ చేయొచ్చు, మరి కళ్యాణ మండపాలు చేయొచ్చు, శివ కళ్యాణం చేయొచ్చు. మరి 33 ఎకరాలు మరి పనులు పూర్తయినాక ఈ ఆలయ మరి మా విగ్రహాలు ముట్టుకోవాలని చెప్పి ప్రధాన ఆలయాన్ని ముట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ గత నెల 2 నెలల నుంచి చూస్తూ ఉంటే రోడ్డు వెడల్పు విషయంలో మరి ఎంత దారుణం, మరి ప్రజలను తప్పుదో పట్టే విధంగా మరి సంబంధం లేకుండా జీవోలు ఇచ్చుకుంటూ మరి ఇక్కడ ఉన్న ప్రజలకు సమాధానం చెప్పకుండా ఈ ప్రభుత్వం వాళ్ళని అయోమయంగా గురి చేసి వాళ్ళ మానసికంగా వేధిస్తూ ఉంది. అదే తరహాలో ప్రధాన ఆలయం మూసివేస్తే కూడా మరి ఇక్కడ ఉన్న ప్రజానీకం మరి హిందూ మనోభావాలు కానీ మరి ఇక్కడ వ్యాపారస్తులు కానీ ఇక్కడ అందరూ కూడా ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి నిరసనగానే ఈ 14న బంద్ పిలుపునివ్వడం జరిగింది. దయచేసి పట్టణంలో ఉన్న వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఈ యొక్క బంద్కు సహకరించి మరి ఈ ధర్మాన్ని కాపాడవలసిందిగా మేము ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఏదైతే జూన్ 15వ తారీఖు నుంచి ఎండోమెంట్ వారి తరపున మొన్న గౌరవ శాసనసభ్యులు వేములవాడ దేవస్థానం డెవలప్మెంట్లో భాగంగా ఆలయ దర్శనాలు ఒక 3 ఏళ్ళు నిలిపివేస్తామని తెలియజేయడం జరిగింది. మరి మేము ఆలయ అభివృద్ధికి వ్యతిరేకం కాకపోయినప్పటికీ మరి వేములవాడ పట్టణ ప్రజల భవిష్యత్తు మరియు దేవాలయ అభివృద్ధికి అసలు నిధులు ఎన్ని సమకూరినాయి అనే అయోమయంలో ప్రజలు సంకటంలో ఉన్న సందర్భంలో మరి మొన్న పెద్ద ఎత్తున కూడా వ్యాపార వర్తక వేములవాడ పట్టణ ప్రముఖుల అందరి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మే 14 బుధవారం రోజున వేములవాడ పట్టణ పూర్తి సంపూర్ణ బంద్కు ఆ రోజు ఏకగ్రీవంగా 300 పైచిలుకు మందిలో తీర్మానం చేసుకొని ఈరోజు మరి వేములవాడ రాజన్న ఆలయ పరిరక్షణ సమితి అని నామకరణం చేసుకొని మరి దీనికి అధ్యక్షుడిగా ప్రతాప రామకృష్ణ గారు, ప్రధాన కార్యదర్శిగా రామతీర్థపు రాజు గారు, ఇలాగే హిందూ సంఘాల సభ్యులు, వేములవాడ పట్టణ ప్రముఖులు, న్యాయవాదుల దాంట్లోకి వెళ్ళి కూడా కట్కం జనార్దన్ గారిని, ఈ విధంగా అందరినీ మేళవింపు చేసుకొని దాదాపు 20 మందితోటి ఒక కార్యాచరణ సమితి ప్రకటించుకోవడం జరిగింది. ఈరోజు మరి మా డిమాండ్స్ ఒకటే, మీరు ఏ విధంగా డెవలప్ చేస్తారనుకుంటున్నారో ముందు వేములవాడ పట్టణ పుర ప్రముఖులు, న్యాయవాదులు ప్లస్ అన్ని రాజకీయ పార్టీల నాయకులతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి మరి ఈ విధంగా వెళ్దామని చెప్తే బాగుండదు అనేది మా ఆలోచన. అలాగే మీరు ఇప్పుడు అభివృద్ధి చేస్తున్నామని 18 నెలల నుంచి బద్దిపోచమ్మ ఆలయము కేవలం పిల్లల దశలోనే ఉంది. అలాగే మీ ప్రభుత్వం రాకముందుకు ఎన్నోసార్లు ధర్నాలు చేసిన సెకండ్ బ్రిడ్జి ఇంతవరకు పనులు ప్రారంభానికి కూడా నోచుకోలేదని ప్రజలందరూ కూడా అయోమయంలో ఉన్నారు. ఇదే సమయంలో అన్ని విధాల ఆటంకాలతో ప్రజలు ఉంటున్న సందర్భంలో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏ విధంగా అయితే ఆలయ డెవలప్మెంట్ చేస్తా అనుకుంటున్నారో వాటి నమూనాలను రిలీజ్ చేసి మరి హిందూ దేవాలయాల ఆలయ పరిసర దేవాలయాలను ఎవ్విటిని కూడా కదిలియకుండా మీరు అభివృద్ధి చేస్తే మేము ఎలాంటి అడ్డంకులకు మేము మీకు అడ్డం రాము. దయచేసి మీరు వేములవాడ స్థానిక ఎమ్మెల్యే గారు ఈ దేవాలయము ఈ రాష్ట్రమే కాదు ఈ ప్రపంచానికే మన రాజన్న దేవుడు. మీరు ఆలోచించి ఓన్లీ కేవలం యాత్రికుల వసతే కాకుండా ప్రజలందరినీ కూడా మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన ఈ వేములవాడ ప్రజల్ని కూడా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని మేము మీకు వేడుకుంటూ మరి పట్టణ ప్రజలందరికీ కూడా మేము ఒకటే వేడుకుంటున్నాం. ఏదైతే మే 14 రోజున బుధవారం రోజున మేమందరము మీకు మద్దతుగా మేము ప్రకటించిన బంద్ను మీరందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ చేయాలని ఈ సందర్భంగా మేము మీకు పిలుపునిస్తున్నాం.
ఆలయ అభివృద్ధి పేరుతో మరి దాదాపు 3 సంవత్సరాలు దేవాలయం బంద్ చేస్తామనేటువంటి యొక్క వార్తలు వస్తున్నాయి. వీటిని ఖండిస్తూ మరి అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో భాగంగా భక్తుల దర్శనాలను బంద్ చేయడం, మరి పూజలు బంద్ చేయడం ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి వేములవాడ దేవాలయం అభివృద్ధిలో భాగంగా మరి భక్తుల యొక్క దర్శనాలను కూడా కొనసాగిస్తూ అభివృద్ధి నిర్వహించాలని కోరుతున్నాం. మరి వేములవాడ ఆలయ పరిరక్షణ పేరుతోటి ఈరోజు కార్యాచరణ చేయడం జరిగింది. మరి ఏదైతే ఎంతోమంది ఈ దేవాలయం మీద ఆధారపడి వేల మంది జీవిస్తున్నారు. మరి వారిని దృష్టిలో పెట్టుకొని కూడా ఈ ఆలయం బంద్ చేయడం సరైన పద్ధతి కాదు. అంతేకాకుండా మరి ఏవైతే నిధులు ఉన్నాయో మరి ఎంత నిధులు కేటాయించారు, ఎక్కడి నుంచి ఈ నిధులు వస్తున్నాయి అనే విషయం కూడా సరి అయినటువంటి ప్రణాళిక లేకుండా ముందడుగు వెళ్తున్నారు. దీన్ని కూడా ఆలయ పరిరక్షణ సమితి ఖండిస్తున్నాం. అంతేకాకుండా మరి ఏదైతే ప్రాజెక్టు డీటెయిల్స్ కూడా దాని యొక్క మాస్టర్ ప్లాన్ కూడా మరి ప్రజలకు ఇవ్వలేదు. కాబట్టి అన్ని రకాలైనటువంటి వివరాలతోటి మరి ప్రభుత్వం ప్రజలకు భక్తులకు తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ ఏదైతే మే 14న వేములవాడ బంద్ ప్రకటించడం జరిగింది. దీనికి వేములవాడ ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాం. మరి వేములవాడ అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, కానీ ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే పనులు ఉన్నాయో అవి ప్రజలకు సరి అయినటువంటి యొక్క వివరణ ఇవ్వడం లేదు. కాబట్టి సరైనటువంటి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. భక్తుల యొక్క మనోభావాలను కాపాడవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవన్నిటి దృష్టిలో పెట్టుకొని మరి మే 14న వేములవాడ బంద్ మరి చేస్తున్నాం. దానికి అందరూ సహకరించాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ప్రసిద్ధి మరి రాజన్న ఆలయం భక్తులకు జూన్ 15 నుంచి బంద్ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరి ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు తెలియజేయడం, మేము దాన్ని వేములవాడ పట్టణ రాజన్న ఆలయ పరిరక్షణ సమితి నుంచి ఖండిస్తున్నాం. మరి మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, అభివృద్ధి చేయండి, కానీ భక్తులకు దర్శనం మాత్రం కల్పించాలని చెప్పి మేము ఒక ప్రధానమైన డిమాండ్తో మరి ప్రజల వద్దకు వెళ్తున్నాం. ముఖ్యంగా అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, రాష్ట్ర ప్రభుత్వం మరి రాజన్న ఆలయం గురించి ఇప్పటి వరకు కూడా ఒక DPR project, detail project report తయారు చేయకపోవడం, మరి అదేవిధంగా అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో మరి ఇప్పటి వరకు కూడా ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయకపోవడం, అదేవిధంగా మరి ఇంత డెవలప్మెంట్ కావాలంటే కొన్ని వందల కోట్ల నిధులు అవసరం, మరి ఎక్కడి నుంచి తెస్తారని చెప్పి మేము వారిని ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా అభివృద్ధి చేయండి, మేము దాన్ని స్వాగతిస్తాం, కానీ మీ యొక్క అకౌంట్లో ఒక 100 కోట్ల 200 కోట్ల ఉంటేనే పనిచేస్తేనే బాగుంటది. మరి చెల్లా చెదురుగా మరి డిస్మెంటల్ చేసిన తర్వాత మరి అప్పుడు డబ్బులు లేకపోతే ఆ పరిస్థితి ఏమవుతుందని చెప్పి మరి ఇక్కడ నుండి స్థానికులం మరి వేములవాడ పట్టణ ప్రజలందరూ కూడా మరి అందరూ కూడా బాధపడడం జరుగుతుంది. అందరూ కూడా ఆశ్చర్యానికి గురి అవుతున్నారు, మరి ఏ విధంగా అవుతుందో ఎట్లా పోతుందో అని చెప్పి దాని అంతటి కూడా మరి గౌరవ ఎమ్మెల్యే గారు మీరు అన్నిటి కూడా బాధ్యత తీసుకొని జవాబు చెప్పాల్సిన బాధ్యత వారిది. అదేవిధంగా మరి అలా వందల కోట్లు ఉన్నా కూడా కొన్ని టైంలు సహకరించక కొన్ని సంవత్సరాలు పట్టే టైం ఉంది. మరి అలా మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తారు, ఎంతవరకు చేస్తారని చెప్పి ఒక్కసారి కూడా మీరు చెప్పలేకపోతున్నారు. మరి ఇక్కడ ఈ యొక్క రాజన్న ఆలయం వద్ద దాదాపు 5,000 కుటుంబాలు మరి రాజన్న ఆలయం మీద భక్తులు, మరి వారి పరిస్థితి ఏంది? ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మరి రాజన్న ఆలయానికి వచ్చే భక్తులకు దర్శనం ఇచ్చుకుంటూ అభివృద్ధి చేయాలని చెప్పి మేము వారిని కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా మేము అదేవిధంగా మరి రాజన్న ఆలయంలోని ఎఫ్డీలను ఉపయోగిస్తారని చెప్పి వదంతులు వస్తున్నాయి. మరి వందల కోట్ల అంటే దాదాపు 150 కోట్ల నిధులు ఉన్నాయని చెప్పి అంటారు. మరి వాటిని ఉపయోగిస్తే కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులకు చాలా ఇబ్బందులు అవుతాయి. మరి వారి బెనిఫిట్స్ కానీ, డిఏలు కానీ, పిఆర్సీ కానీ, మరి వాళ్ళకు ఒక పెన్షన్లు కానీ ఖచ్చితంగా చాలా ఇబ్బంది అవుతున్నాయి. కాబట్టి మీరు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఆ నిధులను చూపించి పనిచేయాలి. అదేవిధంగా దర్శనం కల్పించుకుంటూ అభివృద్ధి చేయాలని చెప్పి వారిని కోరడం జరుగుతుంది.
ధర్మాన్ని రక్షిద్దాం. ఆలయ అభివృద్ధికి, ఆలయ అభివృద్ధికి.
ఆలయం మూసివేతకు వ్యతిరేకంగా ఈ నెల 14న బంద్ను, ఆలయం మూసివేతకు వ్యతిరేకంగా ఈ నెల పట్టణ బంద్ను, ఆలయం మూసివేతకు ఈ నెల 14న బంద్ను.
వేములవాడ పట్టణ బంధుకు, వేములవాడ పట్టణ బంధును, వేములవాడ పట్టణ బంధును. ధర్మాన్ని కాపాడదాం, ధర్మాన్ని కాపాడదాం, ధర్మాన్ని కాపాడదాం. అభివృద్ధి వేములవాడ అభివృద్ధికి, వేములవాడ రాజన్న అభివృద్ధికి.
ధర్మాన్ని రక్షిద్దాం. ఆలయ అభివృద్ధికి, ఆలయ అభివృద్ధికి.
ఆలయం మూసివేతకు వ్యతిరేకంగా ఈ నెల 14న బంద్ను, ఆలయం మూసివేతకు వ్యతిరేకంగా ఈ నెల పట్టణ బంద్ను, ఆలయం మూసివేతకు ఈ నెల 14న బంద్ను.
వేములవాడ పట్టణ బంధుకు, వేములవాడ పట్టణ బంధును, వేములవాడ పట్టణ బంధును. ధర్మాన్ని కాపాడదాం, ధర్మాన్ని కాపాడదాం, ధర్మాన్ని కాపాడదాం. అభివృద్ధి వేములవాడ అభివృద్ధికి, వేములవాడ రాజన్న అభివృద్ధికి.